Hi guys, welcome to my angel garden. ఈరోజు మీకు ఒక విత్తనాలు వచ్చినాయండి మనకి, అది చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. మన గార్డెన్లో పూల మొక్కలు ఏం లేవు కదా, బంతి మొక్కలు, చామంతి మొక్కలు వీటి గురించి ట్రై చేశాను కానీ నాకైతే దొరకలేదు. బంతి నారు, చామంతి నారు అసలు ఎక్కడ దొరకలేదు నాకు. అందుకని చెప్పేసి నేను ఇదిగోండి dahlia seeds అనమాట, దాలియా. దీన్ని నేను ఆర్డర్ చేశాను, ఇవి ఇప్పుడే వచ్చినాయి అనమాట. ఇప్పుడు దీన్ని కోకోపీట్ ఇసుక కలిపి కూడా మిక్స్ చేసి మనం విత్తనాలు నాటుదాము. ఇవి ఎలా నాటుదామో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇదిగోండి, నాకు మొత్తం సిక్స్ కలర్స్ చూపించాడు. సిక్స్ కలర్స్లో ఎన్ని వచ్చినాయో తెలీదు. ఇవంటే ఇప్పుడు కట్ చేసేసి చూద్దాము. ఇంకా ఇంకా లేవండి, ఒకే ఒకటైతే ఉంది ఇందులో, ఇంకొకటి అయితే ఇవ్వలేదు. ఇది ఒక్కటే పంపించారు. ఓహో, ఇది కూడా కాదు, ఇవన్నమాట dahlia seeds. ఒకటి ఇందులో నన్ను ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు విత్తనాలు ఉన్నాయండి. సిక్స్ సీడ్స్ అయితే ఉన్నాయి. సిక్స్ సీడ్స్ కూడా ఇవి ఫ్లవర్స్ అన్నమాట. అని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు రకాలు ఉన్నాయి కదా. ఆరు రకాలు కూడా ఈ సీడ్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క విత్తనం చొప్పున రెండేసి విత్తనాలు చొప్పున అయితే పంపించారు. ఇవే సీడ్స్. ఈ సీడ్స్ అయితే మొత్తానికి వన్ ఫిఫ్టీ అయితే తీసుకున్నాను నా దగ్గర. నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను, చాలా ఎక్కువ వస్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ రాలేదు. సరే, ఇప్పుడైతే మనం ఈ విత్తనాలను అయితే వేసేద్దాము. ఇదైతే నా దగ్గర ఉన్న బిర్యానీ బాక్స్. దీనికైతే హోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లాస్ట్లో ఇక్కడ పగిలిపోయింది. హోల్స్ అయితే అవసరం లేదు దీనికి, అందుకని చెప్పేసి నేను హోల్స్ పెట్టట్లేదు. దీనికి అయితే వాటర్ వెళ్ళిపోకుండా ఉండడం కోసం చిన్న అట్ట, అట్ట కాదు చెక్క ముక్క అనమాట. ఈ చెక్కనైతే పెడుతున్నాను లాస్ట్లో. చెక్కనైతే ఇలా అడ్డంగా పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు మనం దీంట్లో కోకోపీటు ఇసుక కలిపి వేసేసుకుందాం. ఒక బాక్స్, ఒక డబ్బా కోకోపీట్ అయితే తీసుకున్నాను నేను. కోకోపీట్ ఇందులో వేసేద్దాము. ప్లస్ ఇందులోనే కొంచెం ఇసుక కూడా కలుపుకోవాలన్నమాట. కోకోపీటు వేసాను. ఇసుక చూపించు, ఇసుక చూపించు, పర్వాలేదులే. కోకోపీటు ఇసుక జస్ట్ లైట్గా వేస్తున్నాను అనమాట.
జిప్ నెయ్యి జిప్ కవర్లో అయితే ఇవే సీడ్స్ అయితే వచ్చినాయి. ఇవి ఎలా వస్తాయో మనకు తెలియదు కదా. చాలా అయితే నా నాలుగు ఆరు ఎనిమిది పదహారు పదహారు సీడ్స్ అయితే ఇచ్చారండి. ఈ పదహారు సీడ్స్ మరి ఈ సీడ్స్ ఒకలా ఉన్నాయి, ఇవన్నీ ఒకలా ఉన్నాయి, ఇవన్నీ ఒకలా ఉన్నాయి. అసలు ఎలా వస్తాయో చూద్దాము. ఇందులో అయితే నాటుతున్నాను ఫస్ట్ టైం నేను కూడా, ఇదివరకు అసలు ఏమీ వేయలేదు నేను కూడాను. చూద్దామండి. ఇందులో కొన్ని విత్తనాలు వేసాను. అలాగే అలాగే ఇది ఇది కూడా ఇందులో కూడా కొంచెం కోకోపీట్ ఉంది. ఈ కోకోపీట్లో కూడా మనం కొద్దిగా ఇసుక కలుపుకుందాం. ఇసుక కలుపుకొని ఇందులో కూడా వేసుకుందాము. ఇందులో కూడా ఇసుక ఇసుక కోకోపీటు కలిపేసాను. కలిపేసి ఇప్పుడు హోల్స్ పెట్టుకుందాం. వేయడం అయితే వేసేసాను. ఇందులో ఇందులో రెండిట్లోని కూడా వేసాను. dahlia seeds అనమాట. మొత్తం పదహారు సీడ్స్ ఇచ్చాడు, పదహారు పన్నెండు సీడ్స్ ఇచ్చాడు. ఇందులో అయితే వేసేసాను. ఇవి ఎన్ని రోజులకు మొలకలు వస్తాయో చూద్దాము మనం. ఇప్పుడు ఇవైతే వేసాం కదా, పైన కొంచెం వాటర్ వేసేద్దాం. ఇదిగోనండి రెండిట్లోని వేసేసాను కదా నేను. ఇప్పుడు ఇప్పుడు వాటర్ పోద్దాం. నారు పోసిన వాడు నీరు పోయాడా అని అంటారు కదా, ఇప్పుడు నారు పోసినవాడు నీరు పోయడా అని అంటారు కదా. ఇప్పుడు వాటర్ వాటర్ పోసుకుందాం మనం. నారైతే వేయలేదు, విత్తనమే వేసాం కాబట్టి నీళ్ళు అయితే పోసుకుందాం. ఇప్పుడు ఇందులో ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ పై పైన అలా చల్లుకుందాము. ఎన్నాళ్ళకి వస్తాయో మనకు తెలియదు మరి. రేట్ అయితే చాలా రేట్ తీసుకున్నాడు. వీటిని బయట పెట్టే కంటే
ఇన్నాళ్ళు లేని
ఎవరు? ఇప్పుడు ఇదైతే డైరెక్ట్ సన్లైట్ తగిలితే పోతాయి కదా, అందుకని చెప్పేసి సెమీ సైడ్లోనే పెడదాము. రండి ఇందా కిందకి రా. టమాటో వేసాను కదండి, టమాటో అయితే వస్తున్నాయి. ఇవి ఇంకా కొంచెం ఎదిగిన తర్వాత మట్టి తీసుకొచ్చి వేసేద్దాం. ఇంకో టూ డేస్లో అయితే వేసేద్దాము. ప్లస్ ఇవైతే మొక్కలు ఏంటివి, గుడ్డు వంకాయ అనమాట. రౌండ్ షేప్లో వైట్గా ఉంటుంది. ఆ వంకాయలు అని చెప్పేసి ఇచ్చారు, నేను అవే తీసుకొచ్చాను. ఇవి కూడా వస్తున్నాయి. ఇగో బెండకాయ మొక్కలు కూడా కొంచెం బాగా స్టార్ట్ అయినాయి అనమాట. ఇవి కూడా ఒక టూ డేస్లో తీసే టూ ఫోర్ డేస్లో తీసేసి వేరే దాంట్లో వేసేద్దాము. మన గార్డెన్లోకి అయితే చాలా మొక్కలు అయితే వస్తున్నాయండి ప్రస్తుతానికి. ఇవి కూడా మనం ఏంటంటే ఇక్కడ పెట్టేశాను, నీళ్ళలో పెడదాము. నీళ్ళలో పెట్టిన తర్వాత ఇది తర్వాత ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము dahlia seeds అయితే వేసాము. ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అవుతాయి మనకి. అవి ఎన్ని రోజులకు వస్తాయో చూద్దాం. అవి మొలకలు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ నేను మీకు కలుసుకుందాం. అంతవరకు నన్ను అయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Okay, bye.